స్పీకర్ గారు పోలీసులను అడ్డు పెట్టుకొని దౌర్జన్యాలకు పాల్పడి బీఆర్ఎస్ కార్యకర్తలను బలవంతం మీద వాళ్ళ నాయకులను తోలుకొని వచ్చి చుట్టూ మనుషులను పెట్టి లోపలికి పోయి విత్డ్రా చేపించేసే కార్యక్రమం పెట్టుకున్నాడు. పోలీసు వాళ్ళేమో మా కార్యకర్తలు నాయకులు పోతామంటేనేమో అభ్యర్థులు తప్ప లోపలికి ఒక్కరు కూడా పోకూడదు అని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ దగ్గరుండి పోలీసు వాళ్ళ దగ్గరుండి అభ్యర్థి కాదు వెనక నలుగురిని కూడా లోపలికి పంపిస్తా ఉన్నారు. ఇక ఇట్లా జరుగుతున్నదంటే ఇక ఇక్కడ ఇది ప్రజాస్వామ్యం ఉందా, సచ్చిందా, దీన్ని ప్రజాస్వామ్యం అంటారా? స్పీకర్ గారు మరి మీ కుటుంబ సభ్యులను పెట్టుకున్నాడు ఎందుకు? ఇక మొత్తము 34 వార్డులు మొత్తము ఏకగ్రీవం చేపించుకుని ఆయన ఇక మరి ఇక వేరే ఎవ్వరు పోటీలో ఉండొద్దు. నువ్వు చెప్పదలుచుకున్నది ఏంటంటే ఏ పార్టీ కూడా పోటీలో ఉండొద్దు, ఇక నా బిడ్డ ఒకతే కావాలా, మిగతాలు గంగల పోయినా పర్వాలేదు. పోలీసు వాళ్ళకు కూడా నేను చెప్పేది ఏంటంటే రాబోయేది బీఆర్ఎస్ గవర్నమెంటు. మీరు తప్పులు చేసుకుంటూ వత్తాసు పాడుకుంటూ ఈ గవర్నమెంట్కు మీరు వత్తాసు పాడుకుంటుంటే రాబోయే రోజుల లోపల ఏ పోలీస్ అధికారిని కూడా మేము కూడా వదలం. మేము కూడా అన్ని రాసి పెట్టుకుంటాము, బుక్కులో రాసి పెట్టుకొని ఒకరొకరు చరిత్ర మొత్తం తీస్తాం. ఇక్కడ డిఎస్పీ గారు వెనక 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 వచ్చి డిఎస్పీ గారు రాగానే మిగిలిన వాళ్ళందరినీ బయటకు పంపిస్తారంట. అంటే మా నాయకులు కార్యకర్తలు ఎవ్వరు లేకుండా ఉండి ఒక కారు లోపల నలుగురు కార్యకర్తలను, కాంగ్రెస్ కార్యకర్తలను తీసుకొని మా అభ్యర్థిని అందరు కలిసి వాళ్ళు తీసుకొని పోతుంటే మరి అభ్యర్థి పోతే ఒకడే పోవాలి కదా, వెనక మా వాళ్ళ కార్యకర్తల నాయకులు ఎట్లా పోతారు? అటువంటప్పుడు మాకు కూడా అవకాశం ఇవ్వాలి కదా, మా వాళ్ళందరూ కూడా పోతారు కదా. కాబట్టి నేను ప్రజలను అందరినీ కూడా కోరుతున్నా, వికారాబాద్ పట్టణంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా కోరేది ఏంటంటే ఇక్కడ పోలీసులను పెట్టుకొని పోలీసు రాజ్యంగా ఇక్కడ స్పీకర్ గారు చేస్తా ఉన్నారు. ఇది ప్రజలందరూ కూడా గుర్తు పెట్టుకోవాలా. ఇంకొక అర్ధ గంట వరకు ఉంది. ఈ అర్ధ గంటలో ఇంకెన్ని దౌర్జన్యాలు చేస్తారో, ఎన్ని దౌర్జన్యాలు చేసినా మేము భరిస్తాము. ఖచ్చితంగా ఇదే మున్సిపాలిటీ మీద గులాబీ జెండా ఎగరేస్తాం బిడ్డ, మీరు ఏం చేస్తారో చేయండి, కాంగ్రెస్ వాళ్ళు గుర్తు పెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తున్నా. జై తెలంగాణ, జై తెలంగాణ.
మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా ఈరోజు వికారాబాద్ మున్సిపాలిటీ నందు విత్డ్రాల్ కార్యక్రమం పూర్తయింది. ప్రస్తుతము ఉన్న నామినేషన్స్ 112 మాత్రమే ఉన్నాయి ప్రజెంట్గా. వివిధ వార్డుల నుంచి విత్డ్రాల్ పోను ఈ 112 నామినేషన్లకు వివిధ పార్టీల నుంచి గుర్తులు ఇవాళ ఈవినింగ్ వరకు పూర్తి చేయడం జరుగుతుంది, సింబల్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే 2 వార్డులు యునానిమస్ కూడా అయినాయి. ఆ వార్డులు కూడా ఒకటి ఫస్ట్ వార్డు ఒకటి, 15th ward ఒకటి యునానిమస్ కావడం జరిగింది. కావున ఫర్దర్ ఎలక్షన్లకు బ్యాలెట్ పేపర్ ప్రింటింగ్ వెళ్తున్నాయి. ఫస్ట్ పోస్టల్ బ్యాలెట్ ప్రింటింగ్ అయిన తర్వాత ఒరిజినల్ బ్యాలెట్ కూడా ప్రింటింగ్ అవుతుంది. ఎలక్షన్ ప్రాసెస్ సక్రమంగా జరుగుతుంది, అందరు సహకరిస్తుంటారు. దీంట్లో మొత్తానికి 179 అప్లికేషన్స్ ఉంటే మనకు నామినేషన్స్, దాంట్లో ఓన్లీ 67 అప్లికేషన్స్ విత్డ్రాల్ చేయడం జరిగింది. ఇప్పుడు బ్యాలెన్స్ ఉన్న అప్లికేషన్స్ వచ్చేసి 112 ఉన్నాయి, 112.